అందరికీ Gruhalakshmi the telugu youtuber ఛానల్కి స్వాగతం. సమ్మర్లోనే మనం కొన్ని పనులు చేసుకోవాల్సి ఉంటుంది. వాటిల్లో పచ్చళ్ళు, ఉప్పు మిరపకాయలు, వడియాలు. సో ఈరోజు ఉప్పు మిరపకాయలు ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఈ ఉప్పు మిరపకాయలని ఊరు మిరపకాయలని, చల్ల మిరపకాయలని కూడా అంటారు. సో వాటి కోసం మనం ఇప్పుడు ఫ్రెష్గా మార్కెట్ నుంచి తీసుకొచ్చిన పచ్చిమిరపకాయలు, కొన్ని కారంవి ఉంటాయి, కొన్ని లైట్ కారం ఉంటాయి. సో మీకు ఎలాంటివి కావాలో చూస్ చేసుకొని తెచ్చుకోవాలి. మీరు బాగా కారం తినేవాళ్ళైతే చిన్నగా కొద్దిగా డార్క్ షేడ్లో ఉన్న పచ్చిమిరపకాయలు తెచ్చుకోండి. అంత కారం తినము అనుకుంటే కొంచెం పొడుగ్గా లైట్ కలర్లో ఉంటాయి. అంటే వాళ్ళని మార్కెట్లోనే అడిగితే వాళ్ళే చెప్పేస్తారు. లేదు మీకు ఏమీ తెలియదు అనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి ఉప్పు మిరపకాయలకి మిరపకాయలు కావాలి అని అడగండి, వాళ్ళే ఇచ్చేస్తారు. సో ఇవన్నీ మనం ఎన్ని కావాలో అని తెచ్చేసుకొని మొత్తం కొద్దిగా చెత్త అంతా ఉంటే క్లీన్ చేసేసుకొని, అంటే ఆకులు వాడిపోయినవి అవన్నీ ఉంటాయి కదా, పండిపోయిన మిరపకాయలు ఇవన్నీ తీసేసి ఒక గిన్నెలో వేసుకొని మొత్తం వాష్ చేయండి. నీట్గా క్లీన్గా కడుక్కోండి. అంటే కొంచెం పాడైన ఉన్నా బాగుండవు, అందుకు ఇవన్నీ వాటర్లో ఒకటికి 2 సార్లు నీట్గా క్లీన్గా కడిగేసుకోండి. సమ్మర్లోనే మనం ఉప్పు మిరపకాయలు ఎందుకు చేసుకుంటాము అంటే ఎండలు బాగా ఉంటాయి కాబట్టి, మిరపకాయలు బాగా ఎండుతాయి కాబట్టి అది అలవాటైపోయి ఆనవాయితీగా అలాగే వస్తుంది. ఇక్కడ నేను ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను కాబట్టి నాకు మిరపకాయలు కొంచెం పొడుగ్గా కారం తక్కువ ఉండేవే వచ్చాయి. మార్కెట్కి కనుక వెళ్ళి మనం తెచ్చుకుంటే మనకు నచ్చినవి తెచ్చుకోవచ్చు. సో ఇప్పుడు ఏం చేయాలంటే నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఆ కాడల్ని ఆ వంగి వంకర టింకరగా ఉంటాయి కదా, అలాగ లేకుండా జస్ట్ క్వార్టర్ ఇంచ్ పైకి ఉండేట్టు లేదా హాఫ్ ఇంచ్ పైకి ఉండేటట్టు చూసుకొని కట్ చేసేసుకోండి. అంటే అన్నీ చూసేదానికి నీట్గా ఉంటాయి కాబట్టి ఆ వంకర టింకర్లు అట్లా లేకుండా అలా చూస్తున్నారు కదా, అలా కట్ చేసుకొని అన్నీ ఒక మంచి పొడి బట్ట ఉంటుంది కదా, ఒక టవల్ కానీ ఒక క్లాత్ కానీ ఏదైనా సరేలే తీసేసుకొని అన్నీ దాని మీద వేసేసుకోండి. చిన్నప్పుడు సమ్మర్లో మా ఇంట్లో, అంటే మేము పల్లెలో ఉండేవాళ్ళమి. సో మా ఇంట్లో సమ్మర్లో ఇది మెయిన్ అనమాట. మాకు పొలంలో పండినవి కానీ లేదా ఎవరైనా ఇచ్చినవి కానీ లేదా మార్కెట్లో తెచ్చినవి కానీ ఇలా ఉంటే మొత్తం పోసేసి పని వాళ్ళ చేత చేయిస్తూ ఉండేవాళ్ళు మా నానమ్మ. సో అదైతే నా మెమరీలో అట్లే నిలబడిపోయింది. సో ఇప్పుడు మనం అన్నీ కట్ చేసేసుకున్నాం కదా. సో కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక బట్ట మీద ఆరబెట్టేయండి. అంటే కొంచెం పలచగా అట్లా సర్దేసి ఆరబెట్టేసేయండి. బాగా ఆరిపోయినాయి అనుకున్న తర్వాత ఇదోండి ఇలాగా ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ ఇంకేదైనా కొంచెం షార్ప్గా ఉన్న దాంతో ఇలా గుచ్చుకోండి. అంటే ఇదొక ప్రాసెస్ అనమాట, ఇదొక టైప్ ఆఫ్ ఇది. సో ఇలాగైనా అలా గుచ్చుకోవడమైనా చెయ్యండి, లేదా ఇలా స్పూన్ తోటి ఇలా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఒక టైప్ అనమాట. సో అలా మధ్యలోకి ఘాటు పెట్టైనా వదిలేయండి, లేదా ఇలా చాక్ తోటి ఒక స్లిట్ లాగానా చేసేయండి. సో ఇలా మనకి ఎలా నచ్చితే అలాగా. ఇది ఎందుకు చేసుకుంటామంటే దీనిలోకి మనం ఉప్పుని నింపడం కోసం అనమాట. అంటే ఉప్పు దానిలోకి మిరపకాయలోకి ఊరడం కోసం చేస్తున్నాం. సో ఇప్పుడు నేనైతే మాత్రం ఇలా స్ట్రెయిట్గా పెట్టి స్లిట్ లాగా చేసేస్తాను. ఎందుకంటే మేము ఎక్కువ కారం తినము, మోడరేట్ కారమే తింటాం, బట్ ఉప్పు మిరపకాయ ఖచ్చితంగా తింటాం అనమాట. సో అందుకని ఇలా కట్ చేసేసుకోండి. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు. దీనికి ఇదే ప్రాసెస్ అని అట్లా అవసరం లేదు. మాకు చిన్నప్పుడు మేము ఊర్లో ఉన్నామని చెప్పాను కదా, అక్కడ దబ్బడం అంటారు కదా, పెద్ద పెద్ద బస్తాలు అవన్నీ కుడుతూ ఉంటారు, వాటితోటి గుచ్చేవాళ్ళు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు కాబట్టి మీకు ఎలా నచ్చితే అలా చేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. అంటే ఇది బాగా ఆరిన తర్వాత చేయాల్సిన ప్రాసెస్ అన్నమాట ఇది. అంటే మిరపకాయలన్నీ మనం ఒక బట్ట మీద పెట్టమని చెప్పాను కదా, ఆ క్లాత్ మీద పెట్టిన తర్వాత అది తడి లేకుండా, అంటే తేమంతా లేకుండా అయిన తర్వాత ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. ఎలాగైనా మీ ఇష్టం, చెప్పాను కదా, గుచ్చడం కానీ ఇట్లా స్లిట్ చేయడం కానీ ఏదైనా చేసుకోండి. సో అలా అన్నీ చేసేసుకోవాలి. ఇంకో కొంతమంది ఇద్దండి జస్ట్ ఆ ఎడ్జ్ మాత్రం కట్ చేసి వదిలేస్తారు. సో అలా కూడా చేసుకోవచ్చు, మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. బట్ మరీ స్ట్రీట్గా సగం సగానికి కట్ చేయకండి, స్లిట్ పెట్టుకోండి, ఘాటులాగా పెట్టుకోండి. ఓకే, సో అన్నీ అయిన తర్వాత ఇప్పుడు పల్చటి మజ్జిగ తీసుకొని దీనిలో పోసేసుకోండి. అంటే ఒక 2 గ్లాసెస్ ఆఫ్ మజ్జిగ పోస్తే ఒక హాఫ్ కేజీకి సరిపోతుంది. సో చేసిన తర్వాత దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు అయితే చాలా మంచిది, అంటే నిదానంగా ఊరి ఊరి మనకు మిరపకాయల్లోకి బాగా ఎక్కుతుందన్నమాట. సో అందుకని గ్లాస్ తోటి కొలతలేం అవసరం లేదు, కొద్దిగా ఎక్కువ ఉప్పు వేసుకోవాల్సి ఉంటుంది. సో అలా మొత్తం వేసుకున్న తర్వాత ఇలా అనేసేయండి. అంటే మొత్తం ఉప్పు మజ్జిగ అంతా కలిసేటట్టు చూసుకోండి. ఇంతే చెయ్యాలి ఇలాగే చెయ్యాలన్న ప్రాసెస్ ఏమీ లేదు. మీకు ఇప్పుడు మజ్జిగ కొద్దిగా తగ్గాయనుకోండి ఈరోజు, అంటే బాగా పీల్చేసుకుంది, నెక్స్ట్ డే కొంచెం పోసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇది మ్యాక్స్ లాగా కాదు. సో మనకి నచ్చినట్టు కొద్దిగా ఆల్టరేషన్ తోటి మనం అటు ఇటు చేసుకోవచ్చు. సో ఇదన్నమాట. ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. అంటే మజ్జిగ ఉప్పు మిరపకాయలకి మొత్తం టచ్ అయ్యేటట్టు చూసుకోండి ఫస్ట్ డే ఇది. సో ఇలా ఒక 3 days, first day, second day, third day ఇలా మొత్తం కలిసేటట్టు చూసుకోవాలన్నమాట. అంటే ఇట్లా ఎగరేస్తూ ఉండాలి. ఇది ఫస్ట్ డే అయిపోయింది కదా, ఇది మూత పెట్టేసేయండి, జస్ట్ క్లోజ్ చేసి పక్కన పెట్టేయండి. ఇలా 3 డేస్ కలుపుకోవాలి మొత్తం, అంటే ఎగరేస్తూ ఉంటే సరిపోతుంది. సో అంతా నీట్గా అయిన తర్వాత ఫోర్త్ డే మార్నింగ్ ఒక గుడ్డ పరిచేసి కింద గుడ్డ కానీ ప్లాస్టిక్ కవర్ కానీ మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే దానిలో ఇలా గిన్నెలోంచి మిరపకాయలు అన్నీ తీసి ఎండబెట్టుకోవాలి. సో పల్చగా ఎండబెట్టుకోండి, అప్పుడు అన్నీ ఎండుతాయి, బాగా ఎండుతాయి. ఒకదాని మీద ఒకటి అయితే టైం ఎక్కువ పడుతుంది అండ్ కొద్దిగా ఒక లైట్ స్మెల్ కూడా రావచ్చు. సో అందుకని ఇలాగా అన్నీ పరిచేసేయండి. ఇలా రోజు మనం ఎండబెట్టుకోవడం, తిరిగి మజ్జిగున్న గిన్నెలోనే మళ్ళా పోసేసుకోవడం, ఇలా చేస్తూ ఉండాలన్నమాట. అంటిల్ ఎప్పటి వరకు అంటే మజ్జిగంతా మిరపకాయలు, మజ్జిగ ఉప్పు కలిపిన మజ్జిగ ఉంటుంది కదా, ఇదిగోండి చూస్తున్నారా, ఇన్ని మజ్జిగ మిగిలాయి ఇప్పుడు. సో మళ్ళీ ఈరోజు సాయంత్రం తీసేసేటప్పుడు ఎండలో నుంచి మళ్ళీ ఆ గిన్నెలోనే పోసుకోవాలి. అలా మొత్తం లాగేసుకుంటుంది. లాగేసేంత వరకు అలాగే పోసుకోండి. తర్వాత నుంచి జస్ట్ ఎండబెట్టుకోవడం, రోజు పొద్దున్న తీసుకురావడం, ఎండబెట్టుకోవడం, మళ్ళీ తీసుకెళ్ళి పెట్టుకోవడం. సో ఈరోజు కూడా చూడండి ఈవినింగ్కి ఇలా అయింది. ఇవన్నీ తీసి ఇప్పుడు మళ్ళీ మనం పెట్టుకున్న గిన్నెలో వేసేసుకోవాలి. సో అలా ఎవ్రీడే అంటిల్ మజ్జిగంతా మిరపకాయలు పీల్చేసుకునే వరకు. దీనిలో కొంతమంది నిమ్మరసం కూడా పిండుతారు అండ్ ఇంకొంతమంది చింతకాయ తొక్కు ఉంటుంది కదా, దాన్ని కూడా వేసి మజ్జిగలోనే కలిపేసుకొని చేస్తారు. అది కూడా బాగుంటుంది. అది కొంచెం కారాన్ని తగ్గిస్తుంది అనమాట మిరపకాయలో నుంచి. సో ఇలాగా ప్రతిరోజు అలా చేసుకోవాలి. మళ్ళా పొద్దున్నే ఎండబెట్టుకోవడం, మళ్ళీ తీసి దానిలో వేసుకోవడం. సో ఇలా చూస్తున్నారు కదా, ఇప్పుడు చాలా వరకు మజ్జిగ పీల్చేసుకుంది చూడండి. మనం అట్లా ఎగరేసేసి అన్నీ అక్కడ పెట్టేసుకోవాలి. ఈవినింగ్ అయితే మళ్ళీ మార్నింగ్ తీసుకెళ్ళి ఎండబెట్టుకోవడం. ఈ మధ్య మాకు బెంగళూరులో పొద్దునైతే బాగా ఎండొచ్చేది అండ్ కొంతసేపు అయిన తర్వాత మబ్బు మబ్బుగా వచ్చేసేది. దానివల్ల నాకు మిరపకాయలు ఎండడం కొద్దిగా లేట్ అయింది, ఒక 2-3 డేస్ లేట్ అయింది. బాగా బగబగ ఎండలు ఉంటే మాత్రం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇది చూస్తున్నారా, మిరపకాయలు మజ్జిగని బాగా పీల్చేసుకున్నాయి. సో అన్నీ పీల్చేసుకుంటుంది కదా, ఎక్కువ ఎండకి వెళ్ళిపోతుంది. సో ఇదండి ఇలా అయిందనమాట. మళ్ళీ ఆ మజ్జిగ అయిపోయే వరకు మళ్ళీ అలాగే చేసుకొని గిన్నెలో వేసేసుకోవాలి. ఏంటో విచిత్రం విచిత్రంగా ఉంది ఈ సమ్మర్ అంతా కూడా బెంగళూరులో. మధ్యాహ్నం వరకు అలా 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 ఎండ వచ్చేది, తర్వాత మళ్ళీ మబ్బు మబ్బుగా ఉండేది, మధ్యలో వర్షం వచ్చేది, మళ్ళీ ఆగిపోయేది అట్లా. ఓ ఇదో చూస్తున్నారు కదా, మొత్తం డ్రై అయిపోయింది, మజ్జిగంతా మిరపకాయలు పీల్చేసుకుంది. తర్వాత బాగా గలగల ఎండే వరకు మనం ఎండలో పెట్టుకుంటూ ఉండాలి. సో చూస్తున్నారు కదా, మంచి సౌండ్ కూడా వస్తుంది అట్లా బాగా, అంటే మాయిశ్చర్ అంతా వెళ్ళిపోవాలి. అప్పుడు మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఇయర్ మొత్తం ఉంటాయి. సో ఈరోజే ఇంకా తీసి లోపల పెట్టేస్తాను, ఇంక ఎండలో పెట్టను. సో అందుకని ఒకసారి వేయించి చూసుకుందాం ఎట్లా ఉన్నాయి ఏంటో మనకు తెలిసిపోతుంది.
సో ఆయిల్ పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత ఇవి వేయించుకుంటున్నాము. సో చూస్తున్నారు కదా, మరీ మాడబెట్టొద్దు, మాడబెడితే దాన్ని టేస్టే పోతుంది. సో కొద్దిగా డార్క్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచేసి తీసేసేయడం అంతే. ఇవి చాలా ఫాస్ట్గా వేగిపోతాయి అన్నమాట. వీటిని పెరుగన్నంలో తినవచ్చు, మజ్జిగన్నంలో తినొచ్చు, పప్పులు చేసుకుంటాం కదా దాంతో తినొచ్చు, ఏదైనా పప్పు కూరల్లో తినొచ్చు. ఇది యాడెడ్ ఫ్లేవర్ అనమాట. ఇది యాక్చువల్గా టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ నెల్లూరు సైడ్ అయితే పప్పుల్స్లోకి బాగా తింటారు, సద్దన్నంలో కూడా తినొచ్చు ఇది. ఇప్పుడు స్పైసీ అండ్ టేస్టీ ఉప్పు మిరపకాయలు రెడీ అయిపోయాయి. సో ఈ సమ్మర్ ఇంకా ఉంది కాబట్టి మీరు ఈ వీడియో చూసిన వెంటనే హ్యాపీగా ఉప్పు మిరపకాయలు తయారు చేసేసుకొని 1 ఇయర్ వరకు నన్ను గుర్తుపెట్టుకోండి, నా వీడియోని గుర్తుపెట్టుకోండి అండ్ మీరు బాగా ఎంజాయ్ చేయండి. Thank you.